అనుదిన ఉదయకాల జ్ఞాన క్రమాల్లో మనమందరము కూడా నేర్చుకుంటూ వస్తున్నాము. ఈరోజు పాత నిబంధన భాగమందున్నటువంటి న్యాయాధిపతుల గ్రంథము తర్వాత ఉన్నటువంటి పుస్తకమైన రూతు గ్రంథం యొక్క పరిచయాన్ని మనం నేర్చుకుంటాం. రూతు గ్రంథం యొక్క పరిచయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాము. ఉన్నటువంటి పుస్తకాలలో రూతు గ్రంథానికి ఒక ప్రత్యేకత ఉంది. దీనిని దేవుని వాక్యము బాగా ఎరిగినటువంటి పండితులు సంబోధించేటువంటి మాట ఏంటంటే, రూతు గ్రంథం అంటే ప్రేమ కథ కాదు, ప్రేమ యొక్క కథ అని వాడతారు. రూతు గ్రంథం అంటే ప్రేమ కథ కాదు కానీ ప్రేమ యొక్క కథ అని అంటారు. రెండిటికీ తేడా ఏంటంటే, ఎంతోమందికి ప్రేమ కథలు ఉంటాయి. ఆ ప్రేమ కథల్లో అనేకమైనటువంటి విధానాలు ఉంటాయి. కానీ అనేకమైన ప్రేమ కథలు మనం వినొచ్చు. కానీ అసలు ప్రేమకే ఒక కథ ఉంటే, ప్రేమ కథ కాదు, అసలు ప్రేమ అనేటువంటి దానికి ఒక కథ ఉంటే అది ఎలా ఉంటుంది అనేది చెప్పేదే రూతు గ్రంథములో జరుగుతున్నటువంటి సందర్భాలలో మనం గ్రహించగలుగుతాం. అందుకే దీనిని ప్రేమ యొక్క కథ అని వాడతారు. ఈ రూతు గ్రంథమందు మనకున్నటువంటి టైంలో రెండు పరిచయాలను మనం నేర్చుకుంటాం. ఒకటి గ్రంథ పరిచయం, రెండు సందర్భ పరిచయం. ఈ రెండింటినీ మనము ఈ సమయం అందు ధ్యానించుకుంటాము. మొదటిగా గ్రంథ పరిచయం దగ్గరికి మనం వచ్చినట్లయితే దీంట్లో ఒకటి రూతు గ్రంథం యొక్క గ్రంథకర్త. రూతు గ్రంథం యొక్క గ్రంథకర్త ఎవరు అనేది స్పష్టంగా వ్రాయబడలేదు, కానీ సమూయేలే అయ్యుండవచ్చు అనేది ఒక ఎక్కువ మంది యొక్క నిర్ధారణ. ఎందుకనగా సమూయేలు మొదటి రెండు గ్రంథాలు రాసినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథాన్ని రాసింది కూడా ఆయనే కనుక ఈ రూతు గ్రంథాన్ని కూడా సమూయేలు గారే రాసి ఉండొచ్చు అనేటువంటిది ఒక నమ్మకం. రెండవది, ఈ రూతు గ్రంథము వ్రాయబడినటువంటి కాలం సుమారుగా BCC అని ఉంటుంది. అంటే బీసీ అంటే క్రీస్తు పూర్వం అని, BCC అంటే దాని అర్థం ఏంటంటే చరిత్రలో ఇలా రాస్తారు, BCC అంటే బీసీ పెట్టి చిన్న సి పెడతారు. చిన్న సి ఉందంటే దాని అర్థం సుమారు అని అర్థం. BCC 1000వ సంవత్సరం నుంచి 1065 సంవత్సరంలో ఇది వ్రాయబడి ఉండవచ్చు అనేటువంటిది ఆ కాలమానం ఈ సందర్భంలో రాయబడి ఉండవచ్చు. ఇది రూతు గ్రంథం యొక్క చరిత్ర రాయబడినటువంటి కాలము. రెండవది, ఈ గ్రంథము గురించి మనం మాట్లాడుకోవాలి అంటే పరిశుద్ధ గ్రంథములో 8వ పుస్తకము రూతు గ్రంథం. బైబిల్ అంతటిలో కూడా స్త్రీల పేర్లతో రాయబడినటువంటి పుస్తకాలు రెండే రెండు మనకు కనపడతాయి. ఆ రెండు కూడా పాత నిబంధనలోనే. అది ఒకటి మనము పరిచయం చేసుకున్నటువంటి రూతు గ్రంథం, రెండు హామాను కుట్ర నుంచి తప్పించినటువంటి సందర్భాన్ని చూసేటువంటి ఎస్తేరు గ్రంథం. ఇంకా నాలుగవది నామకరణం. రూతు అనే పేరు హెబ్రీ పదం. రూతు అనే మాటకు అర్థం ఏంటంటే సంతృప్తి లేక స్నేహము అని అర్థం. రూతు అనేటువంటి నామానికి అర్థం ఏంటంటే సంతృప్తి లేక స్నేహము అని అర్థం. ఐదవది, ఈ గ్రంథములో ఉన్నటువంటి చరిత్ర కాలం రాయబడింది 1000 నుంచి 1065 వరకైనా ఆ టైములో ఎప్పుడో రాయబడి ఉన్నా దీని యందు మనం ఎంత కాలపు చరిత్ర మనం చూడగలమని అంటే, దీని యందు అనగా రూతు గ్రంథమందు 4 అధ్యాయాలు ఉన్నాయి, 84 వచనాలు ఉన్నాయి. సుమారుగా ఈ 84 వచనాలలో 12 సంవత్సరాల చరిత్ర మనం చూస్తాం. రేపటి నుంచి ధ్యానించుకునేటువంటి క్రమంలో 12 సంవత్సరాల చరిత్ర కాలంలో జరిగినటువంటి భాగాన్ని మనం ధ్యానించుకుంటూ ఉంటాము. ఇంకా ఆరవది, ఈ గ్రంథములో ముఖ్యంగా 11 పేర్లు ఉంటాయి. రూతు గ్రంథమందు 11 పేర్లను మనం కనుగొంటాం. ఈ 11 పేర్ల యొక్క అర్థాలు ఏంటంటే, మొట్టమొదటిగా ఎలీమెలేకు అనేటువంటి ఆయన మనం చూస్తాం. ఇక్కడ 11 పేర్లు నేను చెబుతున్నాను. ఎలీమెలేకు అనగా దేవుడే రాజు అని అర్థం. బెత్లెహేము రెండవది అనగా రొట్టెల ఇల్లు అని అర్థం. మూడవది మోయాబు అనగా నా తండ్రి నుండి అని అర్థం.
నాలుగవది మహ్లోను అనగా వ్యాధిగ్రస్తుడు అని అర్థం. ఐదవది కిల్యోను అనగా క్షీణించుచున్న అని అర్థం. ఆరవది వార్ప అనగా మెడ వంచనిది అని అర్థం. మెడ వంచనిది అని అర్థం. ఏడవది ఇందాక చెప్పాను నేను, రూతు అనగా సంతృప్తి లేక స్నేహము అని అర్థం. ఎనిమిదవది నయోమి అనగా మధురము అని అర్థం. తొమ్మిదవది మారా అనగా చేదు అని అర్థం. 10వ పేరు బోయాజు. 10వ పేరు బోయాజు అనగా బలవంతుడు అని అర్థం. 11వ పేరు ఓబేదు. ఓబేదు అనగా సేవకుడు అని అర్థం. ఇది గ్రంథ పరిచయముగా మనం నేర్చుకునేటప్పుడు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఇప్పుడు రెండవదిగా సందర్భ పరిచయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యెహోషువ మరణము తరువాత ఇశ్రాయేలులకు న్యాయాధిపతులు నియమించబడిన సరి అయినటువంటి న్యాయాధిపతులు లేకపోవటాన్ని బట్టి ఇశ్రాయేలుల యొక్క న్యాయాధిపతుల కాలం అంతా కూడా, అంటే మనం ధ్యానించుకున్న నిన్నటి వరకును కూడా కలహముతో కూడినటువంటి కాలాన్ని వాళ్ళు గడుపుతున్నారు. కలహముతో కూడిన కాలం, న్యాయాధిపతుల కాలం అంటే కలహముతో కూడిన కాలం. ఒకటి శత్రువులతో ఇశ్రాయేలు యుద్ధం చేయటం, లేదా ఇశ్రాయేలుపై శత్రువులు యుద్ధం చేయటం. న్యాయాధిపతుల గ్రంథం అంతా కూడా కలహాలు, యుద్ధాలు మాత్రమే. ఇంకా చివరికి వచ్చేటప్పటికి వాళ్ళల్లో వాళ్ళలో కూడా అంతర్గత కలహాలు కూడా వచ్చేసినాయి మనం 13 అధ్యాయంలో చూసే న్యాయాధిపతుల గ్రంథంలో. కానీ ఇలా కలహముతో కాలము గడుపుతున్నటువంటి ఆ సమయంలోనే, ఆ టైంలోనే రూతు గ్రంథం యొక్క చరిత్ర కూడా జరిగింది.
అందుకే దీనికి ఏం పేరంటే మరొక పేరు కలహము మధ్యలో ప్రేమ అనే పేరు కూడా పెడతారు దీనికి. కలహము మధ్యలో ప్రేమ అనగా న్యాయాధిపతుల చరిత్ర జరుగుతూ ఒకరికొకరు యుద్ధములు చేసుకుంటూ కలహాలు పడుతూ అంతర్కలహాలు జరుగుతున్నటువంటి ఆ టైంలోనే బెత్లెహేము ప్రాంతంలో ఈ ప్రేమ కథ చరిత్ర, రూతు గ్రంథ చరిత్ర జరిగింది. అందుకే దీనికి పెట్టే మరొక పేరు ఏంటంటే కలహము మధ్యలో ప్రేమ అనే పదాన్ని కూడా దీన్ని వాడతారు. ఈ రూతు గ్రంథం అంతటికీ కూడా ముఖ్యమైన ఒక వచనం ఉంది. అదే ఈ రూతు గ్రంథ చరిత్రకు, ఆ గ్రంథములో ఉన్న వాళ్ళ ఆశీర్వాదం పొందటానికి ఆధారమైన వచనం. అదే రూతు గ్రంథము 1వ అధ్యాయములో 16, 17 వచనాలు ఉంటుంది. ఇది ఈ ఒక వచనాన్ని మాత్రమే నేను చదువుతాను. రూతు గ్రంథం 1వ అధ్యాయం 16, 17 వచనాలలో, అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు, నన్ను విడిచిపెట్టి వద్దనియు పెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నివాసం చేసేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. ఇది రూతు గ్రంథం అంతటికి కూడా మూలమైన వచనం. ఈ రెండు వచనాలే లేకపోతే, ఈ రెండు వచనాలు అనేటువంటివి లేకపోతే నయోమి యొక్క జీవితం మార్చబడేది కాదు, రూతు జీవితం ఆశ్రయింపబడేది కాదు, బోయాజు వంశం క్రీస్తు వంశంలో చేర్చబడేది కాదు, దేవుని ఉన్నతమైనటువంటి ప్రేమను వాళ్ళు చూసేటువంటి వాళ్ళే కాదు. ఈ రెండు వచనాలు లేకపోతే, ఈ నిర్ణయమే కనుక అక్కడ రూతు తీసుకోకపోతే నయోమికి ఆశీర్వాదం లేదు, రూతుకు మేలు లేదు, బోయాజు యొక్క వంశం పట్టుకొచ్చి యేసుక్రీస్తు వంశావళిలో కలపబడే ధన్యత ఉండేది కాదు. దేవుని ఉన్నతమైన ప్రేమను వాళ్ళు చూసేటువంటి వాళ్ళు మాత్రమే కాదు. అందుకే ఇది ముఖ్యమైనటువంటి వచనం. ఇంకా మనము ఈ సందర్భ పరిచయం కాడకు వచ్చినట్లయితే ఈ గ్రంథమందున్నటువంటి 84 వచనాలలో మొదటి 18 వచనాల చరిత్ర మోయాబు దేశంలో జరిగింది. మొదటి 18 వచనాల చరిత్ర మోయాబు దేశంలో జరిగింది. ఆ తదుపరి మిగతా వచనములన్నీ కూడా యూదా బెత్లెహేములో జరిగినటువంటి చరిత్ర భాగముగా దాని యందు మనము ప్రధానంగా గ్రహించగలుగుతాము, నేర్చుకుంటాము. ఇది రూతు గ్రంథం యొక్క సందర్భ పరిచయముగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఇప్పుడు దీని యందు అద్భుతమైనటువంటి వివరణ ద్వారా భవిష్యత్తులో నేర్చుకోబోతున్నటువంటి ముఖ్యమైన సారాంశం ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, రూతు గ్రంథం చదివితే ఇది ఒక లవ్ స్టోరీ కాదు, లవ్కే స్టోరీ ఉంటే, అంటే ప్రేమ కథ కాదు, ప్రేమకే ఒక కథ ఉంటే ఎలా ఉంటుందో, అసలు నిజమైనటువంటి ప్రేమ ఏంటో ఈ గ్రంథములో మనం కనుగొనగలుగుతాము అక్కడున్న సందర్భాలను బట్టి. అలా కనుగొనబోతున్నటువంటి సందర్భాలలో నేర్చుకోబోయే గొప్పదైనటువంటి ప్రేమ ఏంటంటే, దీని యందు మూడు రకాల ప్రధానమైన ప్రేమలు మనం చూస్తాం. మూడు రకాల ప్రధానమైనటువంటి ప్రేమలు. ఒకటి, రూతు నయోమీల యొక్క పరస్పర ప్రేమ. రూతు నయోమీల యొక్క పరస్పర ప్రేమ, ఇది కనపడేటువంటి మొదటి ప్రేమ. రెండవది, రూతు బోయాజుల యొక్క పరస్పర ప్రేమ. కనపడే రెండవ ప్రేమ రూతు బోయాజుల యొక్క పరస్పరమైనటువంటి ప్రేమ. నిజంగా ఈ రూతు గ్రంథంలో ప్రేమ అనే పదం ఎక్కడా ఉండదు, కానీ ఆ రూతు గ్రంథం అంతా కూడా కల్మషము లేని ప్రేమనే మనము ఆ వ్యక్తుల మధ్య మనం చూడగలుగుతాం. అదే రెండవది రూతు బోయాజుల యొక్క పరస్పరమైన ప్రేమ. ఇక మూడవది, ఇశ్రాయేలీల ఎడల దేవుని ప్రేమ కూడా అక్కడ కనపడుతుంది. ఫైనల్గా రూతు నయోమీల యొక్క పరస్పర ప్రేమలో, బోయాజు రూతుల యొక్క పరస్పర ప్రేమలో ఆయన చేసిన సంకల్పాన్ని బట్టి ఇశ్రాయేలును విమోచించడానికి మాత్రమే కాదు, సర్వలోకాన్ని పాపం నుంచి విమోచించటానికి దేవుడు చేసిన సంకల్పములో అక్కడ ఇశ్రాయేలుల దేవుని యొక్క ప్రేమ కూడా మనకి కనపడుతుంది. ఇప్పుడు ఈ రూతు గ్రంథమందు మనము ధ్యానిస్తున్నప్పుడు తెలుసుకునే గొప్ప సందేశం ఏంటంటే, దీని యందు ఏం మనం గ్రహించగలుగుతామని అంటే, మూడు రకాల ప్రేమల గురించి చెప్పాను కదా, కానీ ఎక్కడైనా ఆ ప్రేమ పరిపక్వతను చూపించగలగాలి అంటే ప్రేమించే వ్యక్తులు కానీ ప్రేమించబడేటువంటి వ్యక్తులు కానీ ఎలాంటి స్వభావం కలిగినటువంటి వారుగా ఉండాలో అనేది మనం ఒక సందేశంగా నేర్చుకుంటాం. అదే మరలా ఆ మూడు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, రూతు నయోమిని ప్రేమించింది, నయోమి కూడా రూతుని ప్రేమించింది. అప్పుడు అది పరిపూర్ణమవుద్ది. ఒక రూతు మాత్రమే నయోమిని ప్రేమించుంటే, నయోమి స్వార్థంగా బ్రతికి ఉంటే, స్వార్థంగా ఆలోచించి ఉంటే అసలు ఇది ప్రేమ కథే కాదు, దాని అంత అద్భుతమే జరిగేది కాదు. రూతు నయోమిని ఎలా ప్రేమించిందో నయోమి కూడా రూతును అలాగే ప్రేమించింది.
అందును బట్టే అక్కడ వారి యందు ఆ గొప్ప మేలు దేవుని చేత వాళ్ళు చూడగలిగారు. రెండవది, బోయాజు రూతును ప్రేమించాడు. ఆ సందర్భంలో అసలు ఆ స్థితిలో ఉన్నటువంటి రూతును ప్రేమించటంలో బోయాజుకున్న గొప్ప మనసు మనకు అర్థమవుద్ది. సహోదరులు మనకు వివరిస్తారు కూడా. బోయాజుకున్నటువంటి గొప్ప మనసును మనం చూస్తాం. అంతలా బోయాజు రూతు అనేటువంటి ఆమెను ప్రేమించినటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తాం. కానీ ఇక్కడ కూడా బోయాజు రూతును ప్రేమించాడు, రూతు కూడా బోయాజును ప్రేమించింది. ఇరువురి మధ్య ప్రేమ. బోయాజు మాత్రమే రూతును ప్రేమించుంటే, రూతు బోయాజును ప్రేమించకపోయి ఉన్నట్లయితే ఈరోజు పరిశుద్ధ గ్రంథములోనే ప్రేమ యొక్క కథగా దీని చరిత్రను మనం చదువుకునే వాళ్ళం కాదండి. ఇది ప్రాముఖ్యమైన సందర్భంగా మనం చూడొచ్చు. మరి నేటి దినాల యందు మనం ఆలోచన చేస్తే నిజమైనటువంటి ప్రేమ దేవుడు మన ఎడల మాత్రమే చూపిస్తే సరిపోద్దా? మనం కూడా దేవుని మీద ప్రేమను చూపించాలా? ఎప్పుడూ కూడా ఒకవైపు మాత్రమే ప్రేమ ఉంటే అది సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని కనపరచలేదు. మరి అనాది కాలం నుంచి ఇప్పటి కాలం వరకును కూడా మనం చదువుకుంటాం యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. అంటే దేవుని వైపు నుంచి మన మీద ఎంతో ప్రేమ ఉంది. ఓకే, ఆయన మనల్ని ప్రేమించాడు, ఆయనకి మన మీద ప్రేమ ఉంది. కానీ మనము ఆయనను ప్రేమిస్తున్నామా? మనము ఆయనను ప్రేమించగలిగే పరిస్థితుల్లో మనం ఉంటున్నామా? ఇది లేనప్పుడు ఈ రూతు గ్రంథమే మనకు ఒక ప్రత్యేకమైన పాఠం అవుద్ది. రూతు నయోమిని ప్రేమించింది, నయోమిని రూతుని ప్రేమించకపోతే ఏమయ్యేది? బోయాజు రూతును ప్రేమించాడు, రూతు బోయాజును ప్రేమించకపోతే ఏమయ్యేది? దానికి వచ్చే ఆన్సరే, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు మనం తిరిగి దేవుని యందు ప్రేమ కలిగి ఉండకపోతే, దేవుణ్ణి ప్రేమించే మనసును కలిగి ఉండకపోతే అదే జరుగుతుంది. ఒక వ్యక్తి మాత్రమే ఎంత ప్రేమించినా రెండో వ్యక్తుల విషయంలో ఆ ప్రేమ అనేది కనపడకపోతే అక్కడ జరుగుతున్న ప్రేమలో కార్యము శూన్యంగానే ఉంటుంది. చాలా ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారండి. ఒక చేత్తో మనం చప్పట్లు కొట్టలేము. ఒక చెయ్యి ఎంత బలంగా విసిరినా, ఒక చెయ్యి ఎంత బలంగా దాన్ని ఫోర్స్ చేసినా, ఒక చెయ్యి ఎంతసేపు విసిరినా సౌండ్ రాదండి.
ఇక్కడ సౌండ్ రావాలి అంటే ఈ చేతితో పాటుగా ఈ చెయ్యి కూడా కలవాలి. రెండవ చెయ్యి కలిస్తేనే ఒక చప్పట్లుగా శబ్దం వస్తుంది. ఒక చెయ్యి మాత్రమే 24 గంటలు 365 రోజులు ఎంత ప్రయాసపడిన గాలి తప్ప సౌండ్ రాదు. అలాగే ఈ సందేశంలో మనం ఏం నేర్చుకుంటామంటే, ఎంతవరకు దేవుడు నన్ను ప్రేమించాలి, దేవుడు నన్ను ప్రేమించాలి, దేవుడు నన్ను ప్రేమించాలని దేవుని ప్రేమ కొరకు మాత్రం ఎదురు చూసేవాళ్ళుగా ఉండిపోతున్నారు. కానీ అసలు నేను కూడా దేవుణ్ణి ప్రేమించాలి కదా, నేను కూడా దేవుని మాటకు లోబడాలి కదా, నాలో కూడా దేవుని ప్రేమ కనపడాలి కదా అనేటువంటి ఆలోచన ఎంతమంది చేసేవారుగా ఉంటున్నారు? దేవుని ప్రేమించటం అంటే I love you అని చెప్పటం కాదండి. దేవుడు ప్రేమించాడు అంటే ఆయన నేను నిన్ను ప్రేమిస్తానని చెప్పి ఆపేయలేదు. చూడండి, రూతు నయోమిని ప్రేమించిందంటే ఆమెకంటూ ఒక ప్రత్యేకమైన ప్రేమను కనుపరుచుకునేటువంటి పనిని చేసింది రూతు. ఒక అత్తగారిని ప్రేమించి ఆమె చేసినటువంటి పనిని మనం చూస్తున్నాం. అదేవిధంగా నయోమి కూడా రూతుని ప్రేమించిందంటే రూతు క్షేమాన్ని కోరుకుంటూ చేసినటువంటి పనిని మనం రూతు గ్రంథంలో ధ్యానించుకుంటాం. అలాగే బోయాజు కూడా రూతుని ప్రేమించటం అంటే ఒక సామాన్యంగా ఒక పూటకు మాత్రమే ప్రేమించి వదిలిపెట్టేలేదు, ఒక పూట ధాన్యం పెట్టి వదిలేయలేదండి. ప్రేమ అంటే వారికి సంపూర్ణమైన క్షేమాన్ని కోరుకునేదిగా ఉంటుంది. అలాగే రూతు కూడా బోయాజుని ఒకరోజు ప్రేమించలేదు. మరి అలాగే మనం కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పటానికి గల ఆధారాలు కనపడాలి, మాటలు కాదు. ఆయన అంటాడు యోహాను సువార్త 14 అధ్యాయంలో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా ఆజ్ఞను గైకొనును అని. దేవుని ఆజ్ఞను గైకొనటంలో నీకు దేవుని మీద ప్రేమ ఎంత ఉందో అర్థమవుద్ది. నీకున్న దేవుని మీద నీకున్నటువంటి ప్రేమే నువ్వు చూపించగలిగితే నీపై దేవునికి ఉన్నటువంటి ప్రేమను మరింతగా దేవుడు ఆల్రెడీ చూపించాడు. తన కుమారుని పంపి ఈ మానవ జన్మను నీకిచ్చి రక్షణ ఇచ్చి ఆల్రెడీ దేవుడు ప్రేమను చూపించాడు. ఇంకా ఉన్నతమైన ప్రేమ దేవునిలో మనము చూడగలిగేటువంటి వాళ్ళమై ఉంటాము. కానీ నిజంగా రూతు నయోమిల మధ్య కల్మషం లేని ప్రేమ, బోయాజు రూతుల మధ్య కల్మషం లేని ప్రేమ, దేవుడికి మన పట్ల కల్మషం లేని ప్రేమ అనేది ఉంది. కానీ ఈ రోజుల్లో ఇలాంటి ప్రేమ ఎక్కడా కనపట్లేదండి. ఈ రోజుల్లో ప్రేమ అనే పేరుతో స్వార్థమే కనపడుతుంది. స్వార్థమే. తాము బాగుపడటానికి మనుషులని నాశనం చేయటానికైనా, తాము ఎదగటానికి ఎలాంటి మనుషులనైనా ఇరికించటానికైనా ప్రయత్నం చేసేటువంటి ఆలోచనే తప్ప నిజమైన ఇలాంటి ప్రేమ ఎక్కడా కనపడదండి. కనీసం రూతు గ్రంథం ధ్యానిస్తున్నప్పుడైనా అలాంటి ప్రేమ మనం కలిగేటువంటి మనసు మనకు కలగాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దీన్ని గ్రంథంలో దేవుడు పెట్టాడు.
కనీసం అలాంటి ప్రేమను చూసినప్పుడైనా నేను అలాంటి ప్రేమను కలిగి లేను, నాకెందుకు స్వార్థమైన ప్రేమ, నాకెందుకు కల్మషంతో కూడిన ప్రేమ, నాకెందుకు ఎదుటివాడిని పతనం చేస్తే వచ్చేటువంటి ప్రేమ నాకెందుకు అనేటువంటి ఆలోచనలు మార్చుకుని ఇరువురి యందు కల్మషము లేని ప్రేమ ఉంటేనే దేవుడు ప్రేమిస్తాడని గ్రహించగలిగితే ఎక్కడ బోయాజు, ఎక్కడ యేసుక్రీస్తు, ఎక్కడ తీసుకెళ్ళాడు తెలుసా ఆయన్ని? అది ప్రేమ మాత్రమే చేయగలిగింది. స్వార్థము లేని ప్రేమ మాత్రమే చేయగలిగేటువంటి గొప్పదైనటువంటి ప్రేమగా మనం చూస్తున్నాం. కనుక చివరగా మీకు చెప్పేది ఏంటంటే, ఆనాడు వారి మధ్య ఎలాంటి ప్రేమ ఉందో అలాగే మరి దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు. మనము కూడా దేవుణ్ణి ప్రేమించేటువంటి వారంగా ఉన్నట్లయితే అది నిజమైన ధన్యతను, నిజమైన దీవెనను మన జీవితకాలం అందు చూపించగలుగుతుంది. కనుక దీంట్లో మనం ఏం తెలుసుకుంటామంటే, స్వార్థము లేని ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకుంటాం. అది కలిగి ఉంటే మంచిది, తెలుసుకుంటే కాదండి. రూతుకి, నయోమికి, బోయాజ్కి మార్కులేయటం కాదు, కానీ అది మనలో కనపడాలి. ప్రతి మనిషి యందు మనం చూపించేటువంటి ప్రేమలో కనపడేటువంటి విధానం ఎప్పుడైతే ఉంటుందో ఆ ధన్యతను, ఆ మేలును మనం చూడగలిగేటువంటి వారమై ఉంటామని లేఖనాల యందు మనమైతే రాబో దినాలలో అద్భుతంగా వాటిని ధ్యానించగలుగుతాం. కనుక ఏదైనా ప్రాముఖ్యమైంది, రూతు గ్రంథం మరీ శ్రేష్టమైంది కనుక దానిని సంపూర్ణంగా ధ్యానించుకునే విషయంలో ఆసక్తి కలిగి మనం అందరం కూడా నేర్చుకున్నాము. ఈ మాటలు మీతో పంచుకోవడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి సహోదరులకి, నడిపిస్తున్నటువంటి వారికి కూడా వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఉండాలండి. ముగింపు మాటలో చెప్పవలసిందిగా సాయి కుమార్ గారు తెలియజేస్తున్నారు.
మొదటిగా తండ్రి అయిన దేవునికి నా కృతజ్ఞతలు. ఈ సమయంలో మరొక పర్యాయం అవకాశం ఇచ్చినటువంటి ప్రియులు అధ్యక్షులు షడ్రక్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఇప్పటి వరకు ప్రియులు రాజ్ కుమార్ గారు రూతు గ్రంథాన్ని గురించి అనేక విషయాలను మనకు తెలియపరచడం జరిగింది. ప్రేమకే ఒక కథ ఉంటే అది రూతు జీవిత చరిత్ర, రూతుతో ముడిపడినటువంటి అత్తమామలు భార్యాభర్తల చరిత్రగా ఈ యొక్క రూతు పుస్తకం గురించి చెప్పడం జరిగింది. ఉండడానికి కేవలం 4 అధ్యాయాలైనప్పటికీ, 84 వచనాలైనప్పటికీ 12 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ ప్రేమ కథను ప్రియులు తక్కువ సమయంలో ఎక్కువ సమాచారాన్ని చెప్పిన దాన్ని బట్టి వారికి నా ప్రత్యేకమైన వందనాలను తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా తండ్రి, ముఖ్యంగా ఆయన తెలియజేసినటువంటి ఈ రూతు గ్రంథములో మొదటి అధ్యాయము 16, 17 వచనాలు ఈ పుస్తకం అంతటికి కేంద్ర బిందువుగా, ఒకవేళ ఈ రెండు వచనాలే గనక లేకపోతే రూత్ అనే ఆవిడ చరిత్ర ఈ పుస్తకంలో ఉండదు. ఇది కథ కలహాల మధ్యన.